Okay, మన లీటర్ ప్రోగ్రాంలో మన గెస్ట్ మరి పిల్లిగుండ్ల సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ప్యానల్గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బలపరిచినటువంటి స్వాతి క్రాంతిరెడ్డితో ఉన్నాం. మరి ఇక్కడ ఉన్న అభివృద్ధి విషయానికి వస్తే మరి గతంలో ఏం జరిగింది, మరి ఇప్పుడు ఏం జరగబోతుంది, మరి ప్రజలైతే మరి మార్పు కోరుకుంటున్నారు. మరి గతంలో తను ఏదైతే ఓటమి పాలైనరో మరి తనకు సానుభూతి ఓట్లు వేయబోతున్నారా, మరి ఏ విధంగా ఓటేస్తారు, ఏ విధంగా మరి క్రాంతిరెడ్డి గారు డోర్ టు డోర్ తిరిగి మరి ఓటు అడగవలసిన పరిస్థితి వస్తుంది, మరి తన మాటలో తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్ చెప్పండి, ఇప్పుడు ఏదైతే మీరు ఓటు క్యాంపెయినింగ్కి వెళ్తున్నారు కదా జనరల్గా, మనకు ఎట్లా ప్రజలు ఎట్లా ఆశీర్వదిస్తున్నారు, ఎట్లా మీరు రిసీవ్ చేసుకుంటున్నారు?
అవును సార్. అవును సార్. హండ్రెడ్ పర్సెంట్ మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారండి. నేను లాస్ట్ ఇయర్ కూడా నేను పోటీ చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ నేను ఎలక్షన్ దిగినప్పుడు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ టైమే ఉంది. సో ఆ టైంలో నేను చాలా వరకు రీచ్ అయ్యాను. ఒక టెన్ ఓట్స్ పడి ఉంటే లాస్ట్ టైమే నేను గెలిచేవాడిని.
ఓకే,
సో అప్పుడు ఉన్న టైంలో నేను విలేజ్కి నేను ఏం సాయం కూడా చేయలేని నా టైంలోనే నాకు అంత అంతవరకు ఓట్లు వేశారు. సో అప్పటికి ఇప్పటికి ఒక ఏడు సంవత్సరాలు పట్టిందండి. నేను హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళందరి కోసం ఏడు సంవత్సరాల నుంచి నిరంతరం వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నా ఏదున్నా అందుబాటులో ఉన్నాను వాళ్ళకి.
అంటే గతంలో మీరు ఏదైతే ఓటమి పాలు కావడానికి అన్ఎక్స్పెక్టెడ్గా, ఎందుకంటే కొద్ది తేడాతోటి మీరు ఓడిపోవడం జరిగింది.
అవునండి,
అంటే మీరు అక్కడ నుంచి ఇప్పటి వరకు మీరు ప్రజాక్షేత్రం నుండి సోషల్ సర్వీస్ చేశారా?
డెఫినెట్. అన్ ఇప్పుడు వాళ్ళకి సమస్య ఉన్నా కానీ వాళ్ళకి నా ప్రభుత్వం నుంచి ఏమన్నా కావాల్సింది ఉంటే కూడా మనము అప్పుడున్న ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి కానీ పనులు చేయించానండి వాళ్ళందరికీ.
ఓకే, ఇప్పుడు మీకు అదే సానుభూతి ఓట్లు అంటారా, లేకపోతే మీరు సోషల్ సోషల్ వర్క్ ఏదైతే యాక్టివిటీ చేసారో అవే మన మీకు మీకు రేపు గెలుపుకు పునాదులు అయితే అంటారా?
రెండు ఉన్నాయండి దీంట్లో. ఒకటి ఏంటంటే లాస్ట్ టైము గెలి అక్కడ వరకు వచ్చి పోయింది కాబట్టి అదొకటి ఉంటుంది. Plus at the same time hundred percent వాళ్ళకి అందరికీ అందుబాటులో ఉన్నా కాబట్టి వాళ్ళకి ఏ సమస్య ఉన్నా లేకపోతే ఇంకోటి ఏదన్నా హెల్ప్ కావాలన్నా కూడా మనం ఉన్నాము.
చేశారా మీరు ఏదైనా హెల్ప్ చేశారా? ఇప్పుడు మామూలు ప్రాంతాలలో ఒకరు నిరుపేదలు ఉంటారు, హెల్ప్ కోసం వస్తారు ఫైనాన్షియల్గా, చావులు, తర్వాత పెండ్లీలు, పేరంటాలు, అట్లా రెడ్డి గారు.
అవును, అవును, కొన్ని చేసుకుంటూ వచ్చానండి. కొన్ని మనం చెప్పలేము కానీ కొన్ని పర్సనల్గా కొన్ని అవి కూడా చేశాము. ఇంకొన్ని వాళ్ళ కొన్ని రాని కొన్ని ఎట్లా ఉంటాయంటే కొన్ని సమస్య చెప్పలేని పరిస్థితులు ఉంటారు. సో అలాంటివి కూడా మనం చేసుకుంటూ వచ్చాము.
ఇప్పుడు చాలా యువకులు ఉన్నారు ఇక్కడ, అంటే ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళు ఉన్నారు, అన్ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళు ఉన్నారు. మీ నుంచి చాలా ఆశిస్తూ ఉన్నారు. ఎందుకంటే మరి మనకు ఈ రెడ్డి గారు ఉంటేనే మనకు ప్రత్యేకంగా మనకు ఊరు అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి వాళ్ళకు మీ ద్వారా చాలా హామీలకు కోరుతా ఉన్నారు. మరి అందులో ప్రధానమైన హామీలు ఏమంటే యూత్కు సంబంధించింది కావచ్చు, ఎడ్యుకేషన్కి సంబంధించింది కావచ్చు, పెన్షన్కి సంబంధించింది కావచ్చు. మరి ఇవి ఎట్లా ఫుల్ఫిల్ చేస్తారంటారు?
ముఖ్యంగా ఏంటంటే నేను మొదటిసారి నిలబడ్డప్పుడు కూడా యూతే నాకు బాగా సపోర్ట్ చేసి నిలబెట్టారు. ఈసారి కూడా యూత్ అందరూ బాగా సపోర్ట్ ఉంది. అట్ the same time మీరు అంటున్నట్టు మా విలేజ్ ప్రైమరీ స్కూల్ ఉంది. ఆ స్కూల్ కూడా ఇంక విధంగా కొంచెం డెవలప్ చేసి ఇంకా స్కూల్కి వెళ్ళేటట్టు చేసే ప్రయత్నం చేస్తాను. అట్ the same time ఇక్కడ ఇక్కడ మీకు తెలిసి ఉండొచ్చు, ఇప్పుడున్న సమాజంలో యూత్ అనేది బయట ఎట్లా తిరుగుతుందో అట్లాంటి పరిస్థితులు జరగకుండా ఊర్లో చూసుకుంటూ వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ సెట్ చేసేసి అక్కడ వాళ్ళకు లైబ్రరీ టైపు ఏదైనా సెట్ చేసి వాళ్ళకు అక్కడ టైము స్పెండ్ చేసేటట్టు చేద్దామని ఆలోచన చేస్తున్నాను. అట్ the same time కొన్ని మీరు అడుగుతున్నారు పెన్షన్స్ గురించి.
ఉమ్.
పెన్షన్స్ కూడా లాస్ట్ టైం కూడా చాలా వరకు నేను వాళ్ళకు ఇప్పించే ఇప్పించడం జరిగింది. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నాకు అధికారం ఇచ్చారనుకో, అలాంటి ఇంకే రాని వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చేపించే బాధ్యత నాది.
ఓకే, ఏదైతే మెడికల్ క్యాంపులు ఏమైనా నిర్వహించే ప్రా ప్రణాళిక ఏమైనా ఉందంటారా?
మెడికల్ క్యాంప్ కూడా హండ్రెడ్ పర్సెంట్ అండి. నాకున్న బయట కొంచెం సోషల్ సర్కిల్ తోటి చేపించి మెడికల్ క్యాంప్ మా దగ్గర ఉన్న ఓల్డ్ పీపుల్ కానీ మెడిసిన్స్ ఇప్పించడం కానీ అవన్నీ కూడా చేస్తానండి.
ఉమ్. ఓకే, ఇప్పుడు మీరు వచ్చి ఏదైతే బ్రాండ్ కాస్ట్ ఏరియా అంటే మరి ఇప్పుడు కార్పొరేటర్ స్థాయిలో మనకు ఈ స్కూల్ స్టూడెంట్స్కి ఆలోచన చేస్తే మరి ఈ స్కూల్ కూడా బాగా అభివృద్ధి చేయాల్సి వస్తుంది. అందులో భాగంగా టెక్నాలజీ ఇప్పుడు ఏదైతే మాడిఫై జరిగిందో, ఇప్పుడు స్మార్ట్ ఫోన్స్, తర్వాత ఆన్లైన్ క్లాసులు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
అవును,
దీనికి ఏమైనా ప్రోత్సాహం చేస్తారంటారా మీరు?
డెఫినెట్లీ ప్రోత్సాహం చేస్తానండి.
ఉమ్,
ఆ విషయంలో ఏదైనా ఉంటే కూడా నేను ఇప్పుడు మనకు కొన్ని కంపెనీస్ ఉంటాయి, వాళ్ళ సిఎస్ఆర్ యాక్టివిటీస్ ఏదైనా ఉంటే ఆ కంపెనీస్ దగ్గరికి వెళ్ళి మా విలేజ్ కొంచెం సపోర్ట్ చేయమని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ అడిగి ప్రయత్నం చేస్తానండి.
ఉమ్.
అది
ఓకే, ఇప్పుడు మామూలుగా కమిటీ హాల్ గతంలో ఉండొచ్చు లేకపోవచ్చు, మహిళా భవనాలు ఉండొచ్చు లేకపోవచ్చు, తర్వాత ఇప్పుడు కులాలకు B C community, S C community also ఉండొచ్చు లేకపోవచ్చు.
అవును.
ఒకవేళ లేని చోట్ల మీరు నిర్మా నిర్మించే ప్రయత్నం చేస్తారంటారా?
ఇప్పుడు ఉన్న మా ముఖ్య ముఖ్యంగా ఏంటంటే మనకు స్థలం ఉండాలండి. మా విలేజ్ చిన్న విలేజ్, ఎక్కడైతే పాసిబిలిటీ ఉందో హండ్రెడ్ పర్సెంట్ అదేమన్నా చేసే ప్రయత్నం ఉంటే అది కూడా చేస్తామండి.
ఉమ్. యో ఓకే, ప్రత్యేకంగా ఇప్పుడు మీరు గెలిపి గెలిపి గెలిచిన తర్వాత మీరు మేనిఫెస్టో ఎట్లా విడుదల చేస్తారు? ప్రత్యేకంగా ఏది తీసుకుంటారు? ఇప్పుడు డ్రింకింగ్ వాటరా, లేకపోతే ఈ ఎడ్యుకేషన్కి సంబంధించిన మే- తీసుకుంటారా, లేకపోతే మామూలుగా యూత్కి సంబంధించినటువంటి ప్లాట్ఫారం తీసుకుంటారా? మరి వారి ఉపాధి, ఎందుకంటే యూత్ ఎంప్లాయ్మెంట్ లేక విలేజ్లో చాలా ఖాళీగా ఉన్నారు, వాళ్ళకి ఏమన్నా హెల్ప్ చేస్తారా? యూత్ ఎంప్లాయ్మెంట్ కల్పిస్తారా?
ఇంకోటి ఏంటంటే మీరు చెప్పిన అన్ని పాయింట్స్ కవర్ చేయాల్సి కవర్ చేయాల్సి వస్తుందండి. ఓన్లీ ఒక సింగిల్ పాయింట్ కాకుండా ప్రతి మనము యూత్ కార్యక్రమం మొదలు పెడితే ఓల్డ్ ఓల్డ్ ఏజ్ పీపుల్ వరకు ప్రతిది ఒక్కటి కవర్ చేసుకుంటానండి. ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ విషయంలో వచ్చేసరికి అంటే ఏంటంటే అది మన విలేజ్ వరకు ఏమైనా ఉంటే ఇక్కడ సహకరిస్తాము. ప్లస్ అవతల కూడా మనకు తెలిసిన వాళ్ళతో ఏదో జాబ్ చెప్పడం కానీ అట్లాంటిది ఏదైనా ఉంటే కూడా సహకరిస్తాం.
ఓకే, మీరు ఇప్పుడు చిన్న ఏజీ, గతంలో మీరు ఓటమి పాలయ్యారు. తర్వాత వాళ్ళు కోరుకుంటున్నారు ఏంటంటే ఇప్పుడు గ్రామంలో జరుగుతున్నటువంటి ఏంటంటే చిన్న చిన్న కా గొడవలు జరుగుతూ ఉంటాయి, మేజర్ కూడా జరుగుతూ ఉంటాయి. మీరు వాళ్ళ ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు ఇక్కడనే పోలీస్ స్టేషన్ పోకుండా ఇక్కడనే గ్రామంలో పరిష్కారం చేసే అవకాశాలు మీకు ఉంటుండే. ఎందుకంటే అంత క్షుణ్ణంగా మీరు ఆ- ఆ ఆలోచన చేసి ఇక్కడనే వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసే దిశగా వెళ్తారంటారు?
హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడనే ఊరు మా మ్యాక్సిమం మా విలేజ్ నుంచి పీఎస్ వరకు వెళ్ళి అట్లా చేసేటి చాలా వరకు ఉండవు. మ్యాక్సిమం ఇక్కడనే మాట్లాడుకుని సాల్వ్ చేసుకుంటామండి. మా దగ్గర పెద్ద సమస్యలు కూడా పెద్ద ఇట్లాంటివి ఏమి ఉండవు. ఏదో అక్కడక్కడ ఉంటే అవి కూడా మేము ఇప్పటివరకు గతంలో జరిగినవి కూడా చేసుకున్నాము. ఇప్పుడు అట్లాంటివి జరిగితే కూడా ఇక్కడనే పరిష్కరించుకుంటాము.
ఉంటారా మీరు గెలిచిన తర్వాత లోకల్లోనే ప్రజలకు అందుబాటులో నిత్యం ఉండబోతున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఏడు సంవత్సరాల నుంచి నేను అందుబాటులో ఉన్నా, ఆ అందుబాటులో ఉన్నాం కాబట్టి ఈరోజు జనాలు కూడా అందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ నన్ను గెలిపిస్తారని అనుకుంటున్నానండి.
వచ్చినాయా? మొన్న మన ఇందిరమ్మ ఇంట్లో వచ్చినప్పుడు ఉన్న మీరు అన్నీ ఎట్లా చూసుకున్నారా? ఎన్ని వచ్చినాయి మన గ్రామానికి?
చూసుకున్నాము, కానీ కాకపోతే మా విలేజ్లో ఏంటంటే ఆల్మోస్ట్ అందరికీ ఇండ్లు ఉన్నాయి.
ఇండ్లు ఉన్నాయి. ఓకే,
సో కొంచెం మందికి స్థలాలు లేక వాళ్ళు కట్టుకోలేకపోతున్నారు.
కట్టుకుంటలేరు.
వాళ్ళకి అట్లాంటి వాళ్ళకి గవర్నమెంట్ నుంచి ఏదైనా అవకాశం ఉంటే వాళ్ళకి ఇప్పించే ప్రయత్నం చేస్తున్నానండి.
అంటే ఒకవేళ స్థలాలు లేకపోవచ్చు, వాళ్ళ ఇండ్లు లేకపోవచ్చు, వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ మీరు ప్రభుత్వం మీది ఉంది కాబట్టి వాళ్ళకి ఆల్టరేషన్గా ప్రభుత్వంతో మాట్లాడి వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఎక్కడైనా కేటాయించే ప్రయత్నం చేస్తారా?
అవును, కేటాయించే ప్రయత్నం చేస్తామండి. ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఏంటంటే స్థలాలు ఇచ్చి కూడా కట్టిద్దామన్న ఒకటి ప్రణాళిక వాళ్ళు చేస్తారు కాబట్టి అలాంటప్పుడు మా విలేజ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ నేను చేపిస్తాను.
ఏం మీ మీరు వెళ్తున్నప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఏం అడుగుతున్నారు? పెన్షన్ అడుగుతున్నారా లేకపోతే డబుల్ బెడ్రూమ్ ఏం అడుగుతున్నారు? ఏం అడుగుతున్నారు మీకు? మీకు మీకేం అడుగుతున్నారు?
మాకేమడుగుతారంటే మీకు మ్యాక్సిమం కొన్ని రోడ్స్ ఉన్నాయి, చిన్న పెండింగ్ రోడ్స్ ఉన్నాయి.
ఓకే
ఆ రోడ్స్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తానని హామీ ఇస్తున్నాను. ఇంకోటి ఏంటంటే కొన్ని కొంతమందికి ఓల్డ్ ఏజ్ పీపుల్ వరకు పెన్షన్స్ రాలేవు.
ఓకే
వాళ్ళు ఎందుకు రాలేదని నాకు తెలియదు. ఇంతకుముందు వరకే నాకు తెలిసిన వరకైతే అందరికి ఇప్పించాను. వాళ్ళకు కూడా నేను హామీ ఇస్తున్నాను వాళ్ళకు పెన్షన్స్ కానీ ఇంకా వివిధ సమస్యలు, చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఆల్మోస్ట్ మా విలేజ్లో కొన్ని సమస్యలు తీరిపోయినాయి, ఇంకొన్ని ఉన్నాయి, అవి ఇంకా కావట్లేవు. అవి హండ్రెడ్ పర్సెంట్ మన నెక్స్ట్ వచ్చే టర్మ్లో అన్నీ ఫినిష్ చేసి ఇస్తాము.
మొత్తం మీద స్మార్ట్ సిటీ చేయబోతున్నారా మన పిల్లిగుండ్ల గ్రామానికి?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఈ శంకర్ పల్లి మండలంలో మంచి గ్రామ గ్రామంగా చేశాను
అవార్డు తీసుకుంటారా? ఎందుకంటే యూత్గా మళ్ళీ ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు మీరు చిన్న ఏజీ మళ్ళీ అవకాశం కల్పిస్తున్నారు ప్రజలు, మరి ఎందుకంటే అభివృద్ధి దిశగా మళ్ళీ ఒక, ఎందుకంటే చుట్టుపక్కల అన్ని కార్పొరేటర్ స్థాయిలో ఉన్నటువంటి వ్యవస్థ ఉంది, మరి దీన్ని కూడా కార్పొరేటర్ స్థాయిలో అవార్డు తీసుకుంటే చాలా బ్రాండ్గా ఇమేజ్గా మీరు స్థిర స్థాయిలో నిలిచిపోతారు.
నాది.
అటువంటి ప్రణాళిక గ్రీనరీకి అటువంటి వాటికి ప్రోత్సాహం చాలా ఉంటుందా?
డెఫినెట్లీ ఆ ప్రోత్సాహం ఉంటుందండి. ఇంకోటి ఏంటంటే బిలీవ్ నేను మంచి ఒక ఎంబీఏ ఫినిష్ చేశాను, ఎడ్యుకేషన్ ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరు అన్నట్టు ఇవన్నీ ఎట్లెట్లా ప్రణాళిక చేయాలో ఏది చేయాలో కాబట్టి దాన్ని సిచ్యువేషన్ బట్టి మనం బయట నుంచి హెల్ప్ తీసుకొని ప్రభుత్వం నుంచి హెల్ప్ తీసుకొని ఇవన్నీ చేసి కంపల్సరీ అవార్డు తీసుకునే ప్రయత్నం చేస్తానండి.
ఎందుకు వచ్చారు మీరు? ఒక ఎంబీఏ చేశారు, తర్వాత మంచి ఎడ్యుకేషన్ పర్సన్స్ చేశారు, మీరు ఈ పాలిటిక్స్లో రావాలని మీకు ఆలోచన ఎందుకు వచ్చింది?
అంటే చిన్నప్పటి నుంచి ఒకటి ఉండేదండి నాకు గోల్ ఉండేది, ఇట్లా ఉంటే బాగుండేది అనేది.
గోల్.
నాకు అది అవకాశం వచ్చింది, దీన్ని హండ్రెడ్ పర్సెంట్ మనం ఫుల్ఫిల్ చేసుకోవాలి. సో అది దాంతో వచ్చానండి.
రైట్, ఓకే. ఏదైతే గతంలో ఓటమి పాలైన సందర్భంగా మరి ప్రజలు కోరుకుంటున్న ఏవైతే మేనిఫెస్టో ఉందో, ప్రజల అభిప్రాయ సేకరణ ఏదైతే ఉందో ఖచ్చితంగా నేను అధికారంలోకి రాగానే మరి వాటిని వెంటనే నేను ఫుల్ఫిల్ చేస్తాను. రెండో విషయం ఇక్కడ ఏంటంటే మరి లింక్ రోడ్స్ ప్రధానంగా తీసుకుంటే లింక్ రోడ్స్ అవి కూడా నేను పూర్తిగా ఫుల్ఫిల్ చేస్తా. ఇంకోటి ఏంటంటే ఇది కార్పొరేట్ స్థాయిలో ఉన్నటువంటి గ్రామం, మరి దీన్ని కూడా ఒక ఆదర్శంగా గ్రామంగా తీసుకొని దీన్ని నా పీరియడ్లో ఖచ్చితంగా ఒక గ్రీనరీ ఒక ఆదర్శంగా తీసుకొని దీన్ని మండలను ఆదర్శంగా గ్రామంగా తీర్చిదిద్ది నేను అవార్డు తీసుకుంటానని చెప్పేసి మనతో చెప్తున్నారు.